ఈరోజు నేను జూబ్లీ హిల్స్లో మా ఆఫీస్ దగ్గర నుండి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న షామీర్పేట లేక్ని అయితే చూడడానికి వెళ్తున్నాను. కానీ ఆ మధ్యదారిలో చిరియాల అనే ఒక విలేజ్లో గత 20 సంవత్సరాలుగా శ్రీ రేణుకా అంకమ్మ తల్లి టిఫిన్ సెంటర్ అన్న ఒక చిన్న టిఫిన్ సెంటర్లో కట్టెలపై పైన వేసే డబుల్ egg dosa అదిరిపోద్దని నా సబ్స్క్రైబర్స్ నాకు ప్రత్యేకంగా రికమెండ్ చేశారు. అందుకే ఆ దోశ స్పెషాలిటీ ఏంటనేది మీకు ప్రత్యేకంగా చూపించడానికి ముందుగా నేను చిరియాలకైతే వచ్చేసాను.
సో నేను చెప్పిన ఆ స్టాల్ అయితే ఇదన్నమాట, శ్రీ రేణుకా అంకమ్మ టిఫిన్ సెంటర్. చాలా బాగుంటుందని విన్నాను, మరి ట్రై చేద్దాం. ఓకే, మంచిగా బోండాలు అయితే వేయిస్తున్నాడు బాబాయ్. బాబాయ్ ఏంటి మీ పేరేంటి బాబాయ్?
కిరణ్.
కిరణ్. ఓకే,
హోటల్ కిరణ్.
హోటల్ కిరణ్ అంటారు ఇక్కడ అందరూ. ఓకే ఓకే. ఏంటి బోండాలు మంచిగా మంచి ఫ్రై అవుతున్నాయి. బోండాలు బాగుంటాయి ఇక్కడ.
బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అవునా? అందరూ ఎగ్ దోశ బాగుంటుంది అంటున్నారు.
ఎగ్ దోశ బాగుంటుంది, బాగుంటుంది అన్ని ప్రతి ఒక్క ఐటెం బాగుంటుంది.
అవునా? Okay okay.
ప్రతి ఒక్క ఐటెం కూడా కట్టెల పొయ్యి మీద చేస్తా కాబట్టి చాలా బాగుంటుంది.
ఇదేంటి కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు? అవునవును, చూసారా పొయ్య? ఎప్పటి నుండి చేస్తున్నారు ఇక్కడ?
ఎప్పుడు 17-16 ఏళ్ళే.
17-16 ఏళ్ళ నుండి. అప్పుడు చేసిన పొయ్యి అన్న ఇది?
అప్పుడు చేసిన పొయ్యినే, అప్పుడు చేసింది ఇప్పుడు కూడా.
అప్పుడు తయారు చేస్తారు ఈ పొయ్యి. ఓకే ఓకే. అదే మనం చూస్తుంటేనే అర్థమైపోతుంది ఇక్కడ మంచిగా ఇది ఎంత పాత వంటశాల అనేది. ఈ పెన్నం కూడా అప్పుడే ఫిక్స్ చేశారేమో.
అప్పుడే ఇక
ఓకే ఓకే. మొత్తం కట్టెల పొయ్యి మీద, గ్యాస్ వాడరు ఏం లేదా?
కట్టెలు ఇక ఏం లేదు.
Okay okay. ఎక్కడ మీది? ఏ ఊరు నుండి వచ్చారు ఇక్కడికి?
మాది తెనాలమ్మా, గుంటూరు డిస్టిక్ తెనాలి.
తెనాలా? అవును, అదే అర్థమైపోతుంది, ఇక్కడ తెలంగాణ భాష లేదు మీకు.
అవును,
ఓకే ఓకే. మరి పూరీలు కూడా బాగున్నట్టుకున్నాయి, ఇప్పుడే వేసారా? వేడిగా ఉన్నాయి.
ఇప్పుడే వేసినాం, వేడిగా ఉన్నాయి.
ఓకే. పూరి ఏంటి? పూరి దుంపల కూర.
ఆలుగడ్డ,
ఓకే.
ఆలుగడ్డ కర్రీ, పల్లి చట్నీ, టమాటా చట్నీ ఉంటాయి.
ఎంత ఇటు రేట్లు ఎంత?
అన్నీ 35, 35 రూపాయలే.
35 రూపాయలు అంతే.
ఎగ్ దోశ 45,
డబుల్ egg dosa అయితే అంతే, చీపే, బాగా తక్కువే.
డబల్ అయితే 55. తినండి, బాగుంటుంది.
మరి చట్నీ ఏం పెడతారు మీరు?
చట్నీ పల్లి చట్నీ ఉంటుంది, టమాటా చట్నీ, కారం పొడి బాగుంటుంది, గుంటూరు కారం.
గుంటూరు కావాలంటే బాగా గట్టిగా ఉంటుంది. ఓకే. మరి ఏంటి బాబాయ్, మరి ఇక్కడ వచ్చి ఇక్కడ ఈ సెంటర్లోనే 17 ఏళ్ళ నుండి పెట్టారు అన్నారు కదా, ఇక్కడ అందరూ కూడా ఎగ్ దోశ బాగా ఫేమస్ అని చెప్తున్నారు. ఎందుకే ఎగ్ దోశలు ఏమేస్తారు?
ఎగ్ దోశలో ఎగ్ వేయటం, ఇంకేమీ లేదు, ఇంకా అంతే ఇక.
అయ్యో బాబోయ్, మామూలు లేదు అసలు, తెనాలో అంతా ఇంతేనా?
ఎగ్ వేయటం ఇంకేముంది.
ఓకే. అయితే ఈ వంట ఈ ఇక్కడ ఉన్న ఈ కట్టెలు పొయ్యి అంతా చూస్తుంటే నాకు ఇమ్మీడియట్గా ఎగ్ దోశ అయితే తినాలని ఉంది. మరి నా కోసం వేస్తావు ఎగ్ దోశ?
వేస్తాగా, వేస్తా.
వేసా మరి ఎగ్ దోశలో ఎగ్ వేసే.
ఓకే, నా కిరణ్ బాబాయ్ అయితే నా కోసం చెప్పని ఇప్పుడు ప్రత్యేకంగా ఎగ్ దోశ అయితే వేయబోతున్నాడు అనమాట. మరి బాబాయ్ ఎంతమంది మీకు పిల్లలు?
ఇద్దరమ్మా, ఒక అమ్మాయి అబ్బాయి.
అమ్మాయి అబ్బాయా? ఏం చేస్తుంటారు వాళ్ళు?
అమ్మాయి ఏమో నీటు, ఇంటర్ సెకండ్ ఇయర్లో నీట్ రాసింది.
నీటు. ఓ ఓకే. మరి అబ్బాయి బీటెకా?
అబ్బాయి బీటెక్ అయిపోయింది.
ఎక్కడ చదివాడు?
పంజాబ్ ఎల్పి.
పంజాబ్ పంపించారా? ఓకే ఓకే. చదువుతున్నాడా? అయిపోయిందా?
అయిపోయింది ఉద్యోగం.
అయిపోయిందా?
డ్యూటీ కూడా వచ్చింది మొన్ననే.
ఎక్కడా?
అక్కడ నోయిడా.
నోయిడాలోనా? ఏ కంపెనీ ఏంటి?
ఏం కంపెనీ? ఎస్సిఎల్ అంట.
హెచ్సిఎల్. ఓ బాగా చదివాడు అయితే బాబు.
ఎస్సిఎల్.
హెచ్సిఎల్లో జాబ్ కొట్టాడంటే అబ్బాయి మాత్రం మంచిగా చదివాడని మనకు తెలుస్తుంది. ఓకే, ఏంటి బాబాయ్ ఏంటి వెతుకుతున్నావు?
కారం పొడి నెంబర్
కారం పొడి. అదిగో అదిగో ఎక్కడ ఉంది? నేను వేస్తా కదా నువ్వు. నా కారం పొడి అంటే చాలా ఇష్టం. ఆహా, చూసారండి కట్టెల పొయ్యి మీద కిరణ్ బాబాయ్ వేస్తున్న కారం పొడి. మరి నాకు ఆనియన్స్ కూడా కావాలా?
వేస్తాను.
కట్ చేయలేండి? కట్ చేసినా ఏది? నేను కట్ చేసి వస్తాను. ఏది నైఫ్? ఓకే, ఇదే కదా. ఓకే, ఇది కూడా అప్పుడే అనుకుంటాను. ఓకే, ఏది నేను కట్ చేయనా? నేను చేస్తాను స్పీడ్గానా? ఏది చేస్తాను. అయ్యో బాబోయ్. ఓకే, మీరేనా నీట్ చదివారు? నీట్ ఎగ్జామ్స్ నీట్గా రాస్తారా? ఓకే ఓకే, ఆనియన్స్ రెడీ. అయ్యో అక్కడ దోశ అయిపోయిందే. పోనీ ఈ దోశ కాదు, నెక్స్ట్ దోశకి అయితే ఆనియన్స్ వేయండి పోనీ.
సరే.
ఏమ్మా టిఫిన్ చేయడానికి వచ్చారా ఏంటి? అవునా, ఏది తింటారు ఇక్కడ?
అన్నీ తింటా, పూరి ఇడ్లీ అన్నీ.
అన్నీ తింటారా? పూరి ఇడ్లీనా? మరి దోశలు బాగుంటాయి ఇక్కడ?
దోశలు తిన నేను, తిన, మా ఇష్టం.
తినరా? ఏ అయ్యా పంచ్ మీద పంచ్, మామూలుగా లేదు. మీ పేరు?
బాలమని.
బాలమణి. ఓ బాగుంది పేరు, చాలా బాగుంది. నా పేరు అడుగు మరి.
మీ పేరు ఏం పేరు?
నా పేరు బాబీ. ఓకే ఓకే. మరి టిఫిన్ తిన్నావా లేదా నువ్వు? అందరికి పెడుతున్నావు, తిన్నావా?
తిన్నా తిన్నా తిన్నా, అమ్మో తిన్నా. తినమంటూనే ఉంటారు వాళ్ళు.
ఏది తింటావు టిఫిన్?
మంచిగా ఉంటుంది అయ్యా.
నువ్వు ఏది తింటావు? నీకు ఏది ఇష్టం? ఆవిడకంటే పూరియే ఇష్టం అంట.
ఇగే
నీకు దోశ తింటావు మరి నువ్వు?
మేము అదొకటి అదొకటి తింటాం.
ఏదో ఒకటి తింటావు.
అవి రెండు అవి రెండు తింటూనే ఉంటాం.
ఆ రోజు ఆ రోజు మూడు బట్టి నీకు ఏది తినాలనిపిస్తే అది తింటావా?
తింటాం.
ఇది కూడా నీ ఇష్టమే కదా. ఓకే భయ్యా, ఏంటి ఏం తిన్నారు అక్కడ?
దోశ.
దోశ. ఓకే, బాగుందా? నచ్చిందా?
நல்லா இருக்கு.
నల్ల ఇరక. ఏంటి తమిళ ఏంటి మంది?
நல்லா தமிழ்நாடு.
తమిళనాడా? ఓకే, మరి తమిళనాడులోనే ఇక్కడికి వచ్చి తిన్నావు ఏంటి?
ఇక్కడ లారీ.
హైవేలో వెళ్తుంది తిన్నావా? எனக்கு தமிழ్ తెలియదు, ఇది ఒకటే తెలియము. ఓకే, ఏం తిన్నావు అయితే నచ్చిందా? తమిళనాడు కన్నా బాగుందా ఇక్కడ దోశ?
బాగుంది.
బాగుందా? ఓకే ఓకే. నీ లుంగి కూడా అదిరిపోయింది, ఎలాంటి.
ఓకే, అన్న తమిళనాడు నుండి వచ్చాడంట, ఇక్కడ దోశ చాలా నచ్చింది అంటున్నాడు. ఎగ్ దోశ తిన్నా?
Egg dosa.
Egg dosa, okay okay. నల్ల ఇరక, నల్ల ఇరక అంటే బాగుందనా?
நல்லா இருக்கு. ஆ.
ఓకే, నల్ల ఇరక అది. పూరీలు బాగా పొంగుతున్నాయి బాగానా. ఆహా, పూరీలు బాగా పొంగినట్టుకున్నాయి భయ్యా, బాగున్నాయా?
అవును, బాగున్నాయనా?
ఏంటి అందరూ ఇక్కడ ఎగ్ దోశ ఫేమస్ అంటే మీరేమో పూరి తింటున్నారు, మీకు పూరి అంటే ఇష్టం ఏంటి ఇక్కడ?
పూరి అంటే ఇష్టం అందుకే.
అవునా? ఎన్ని రోజుల నుండి తింటున్నారు ఇక్కడ?
అవుతుంది 2-3 నెలలు అవుతుంది.
2-3 నెలలా? అంతేనా? ఏంటి మీరు ఇక్కడ లోకల్ ఏంటి మీరు?
అంటే అప్పుడప్పుడు వస్తాం, ఫ్రీగా ఉన్నప్పుడు వస్తాం.
అప్పుడప్పుడు వస్తారా? Okay okay. ఇంకేం మరి ఎగ్ దోశ అని చెప్పారా మరి?
లేదు లేదు, పూరి పూరి.
లేదా? పూరియేనా? బాగా పూరి ఫ్యాన్ అనుకుంటాను. ఓకే. మీరు భయ్యా, మీరు ఏమైనా దోశ చెప్తారు ఇప్పుడు?
దోశ ఏం తిన్నాను, సరిపోతుంది చాలు.
చాలా బాగుందా పూరి?
బాగుంది.
ఒక ప్లేటే తిన్నారా?
ఒక ప్లేటే.
అంతే? నేనైతే 4 ప్లేట్లు ఆడించేస్తాను, చిన్న చిన్న పూరీలు ఉన్నాయి.
ఒక ప్లేట్ తిన్నాం.
ఒక ప్లేటేనా? అందుకే మీరు సన్నగా ఉన్నారు. వేసేయండి మరి, ఇంకో ప్లేట్ వేసేయండి.
లేదు కాదు, డైట్ మెయింటైన్ చేస్తాం.
డైటా?
లేకపోతే తినాలని మాకు ఉంది.
మరి ఎగ్ దోశలో ప్రోటీన్ ఉంటుంది కదా.
లేదు లేదు, పూరి అంటే ఇష్టం అని.
పూరి మీద ప్రేమతోటి పూరీలు మాత్రం తింటున్నారు. Okay, wonderful. Okay భయ్యా.
ఓకే.
ఏంటి భయ్యా జిమ్ నుండి వచ్చారేంటి మరి?
లేదు భయ్యా.
ఏంటి మరి మంచిగా జబ్బలు బాగా పెంచారు.
ఏం లేదు భయ్యా అక్కడ.
ఏం తిన్నారు మీరు?
దోశ.
దోశ నచ్చుతుందా?
బాగుంది దోశ మరి.
అవునా? ఎప్పటి నుండి తింటున్నారు?
1 ఇయర్ నుంచి తింటున్నా.
1 ఇయరా? ఏం చేస్తుంటారు మీరు?
నేను కాలేజ్ ఫస్ట్ ఇయర్, inter first year.
అవునా? Inter first ఇయరా? ఓ అమ్మ, జబ్బలు చూస్తే భయం వేస్తుంది భయ అనేది, జిమ్సన్ లాగా ఉన్నావు.
ఏమో భయ్యా, లేదు భయ్యా.
అవునా? Okay okay. So egg dosa మాత్రం ప్రిఫర్ చేస్తా. ఓకే, అందుకే ప్రోటీన్ అంతా నీ జబ్బల్లోనే కనబడుతుంది.
బాగుంటుంది టేస్ట్ ఇక్కడ.
ఏదో ఒకసారి అలా చూపించు, మా ఆడియన్స్ చూపించు. చూసారా? ఓకే, మరేంటి ఒక దోశనా?
ఇంకోటి తింటా ఇప్పుడు.
అవునా? కమాన్.
ప్రోటీన్ పెంచాలి కదా మళ్ళీ, హై ప్రోటీన్స్.
యా, అక్కడ పూరీలు చూడిపోయి బలంగా ఉన్నాయి. పూరి తింటావా మరి? మంచి పొంగినే తింటావా?
వద్దు వద్దు, దోశని.
అదేనా దోశనా? పూరి మంచి పొంగు ఉందండి, కాలుతుంది. జస్ట్ టేస్ట్ బాగుంది. మరి పూరి కూరతో తింటే మ్యాడ్ ఉంటుంది. ఓకే బాబాయ్, ఏంటి బోండా తింటున్నారా?
బోండా తింటున్నామండి.
ఓకే, ఎప్పటి నుండి తింటున్నారు ఇక్కడ బోండాలు?
ఇక చాలా రోజుల నుంచి తింటున్నాం.
మీకు బోండాలు ఇష్టమా పూరీలు ఇష్టమా?
బోండా పూరి ఇష్టం.
బోండా పూరి ఇష్టమా? మరి దోశను ఎందుకు క్షమించారు?
దోశలో ఆయిల్ ఎక్కువ పడుతుందని అది వాడం మేము.
దోశలో ఆయిల్ పడుతుందా? ఆయిల్లోనే బోండా పడుతుంది కదా.
అది ఆయిల్ వేసి బోండా అయితే కరిగిపోద్ది, ఉడుకుద్ది నూనెలో. అదైతే ఉడకదు కదా, పైన పైన ఉంటుంది.
ఓహో, పైన ఫ్రై అవుతుంది అలా అలా ఓకే ఓకే ఓకే, అవునా?
నేను లారీ డ్యూటీ చేస్తా.
ఓకే, బోండాలు తిని లారీ తోలేయడమే కుమ్ముడే. ఓకే ఓకే, టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేద్దాం. వావ్,
కాలుతుందమ్మా.
కట్టెల పొయ్యి మీద వేస్తున్న దోశ అండి. హోటల్ కిరణ్ బాబే వేసిన దోశ. ఇప్పుడు ఇందులో చట్నీ వేసండి, నాకు చెప్తున్నా. టమాటా చట్నీయా? ఓకే. ఇదేం చట్నీ? పల్లీ చట్నీ. ఓకే, మరి మీరు కొబ్బరి చట్నీ ఏం చేయరా? అప్పుడప్పుడు చేస్తారా? ఓకే. అబ్బా, ఓకే. వావ్,
కాలుతుంది
ఇప్పుడే కట్టెల పొయ్యి మీద వేస్తున్న ఈ ఎగ్ దోశ సీరియస్లీ ఎగ్జాజరేట్ చేసి చెప్పట్లేదు, మ్యాడ్ ఉంది. అంటే మనకి ఆ కట్టెల పొయ్యి మీద వేసిన దోశకి మామూలు గ్యాస్ పొయ్యి మీద వేసిన దోశకి ఆ స్మోక్డ్ ఫ్లేవర్ ఉంటుంది చూసారు, ఆ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది అన్నమాట. డబుల్ ఎగ్ దోశ బాబాయ్, ఇది తినేసిన తర్వాత పూరి తింటాను.
అయ్యా. సరే.
పూరి తిన్న తర్వాత ఇడ్లీ ఉందా?
ఇడ్లీ అయిపోయిందమ్మా.
ఇడ్లీ అయిపోయిందా?
ఇవాళ క్రికెట్ వాళ్ళు వచ్చారు. ఇలా చాలా వాటికి వాళ్ళే తినేసేసారు.
ఓకే. తెల్లారి ఎన్ని గంటలు మొదలెడతావు?
5 గంటలకమ్మా.
5 రెడీ అయిపోద్దా?
5 గంటలకు లేస్తా, 7 గంటలకు రెడీ అవుతుంది.
ఓకే ఓకే, 2 గంటలు మొత్తం రెడీ చేసేస్తావు.
అదే 2 గంటలు రెడీ అవుతుంది.
ఓకే. దోశ అదిరిపోయింది బాబాయ్.
అయ్యా
దోశ ఎలా అయితే బాగుందో చట్నీ కూడా చాలా బాగుంది. చట్నీ కూడా కట్టెల పొయ్యి మీద చేస్తారా?
బాగుందా? మామూలుగానే కట్టెల పొయ్యి మీద చెప్తాం. పల్లీలు పచ్చిమిరకాయలు, గ్యాస్ సిలిండర్ పెట్టమే
ఇంకా గ్యాస్ సిలిండర్ పెట్టలేదు మీరు? ఓకే, అయితే ఇది అంతా ఆర్గానిక్ దోశ అన్నమాట ఇది.
అమ్మా. 2 ఎగ్గా
వావ్, ఆహా, టమాటా చట్నీ కూడా ఒక యూనిక్ టేస్ట్ అయితే ఉంది. ఓకే, దోశ అయితే అయిపోయింది. బాబాయ్ పూరి వేసొచ్చు కదా నాకు, ప్లేట్గానే వేస్తావు?
పూరి చేస్తామ్మా, రెడీ చేస్తా. 4 అమ్మా.
నాకైతే 3, ఇందాక ఒకటి తిన్నాను కదా.
సరే సరే సరే.
ఆహా, ఇప్పుడే మంచి ఆయిల్లోనే ఇలాగా ఫ్రై అయిన పూరీలు, దీంతో కర్రీ. ఆహా, చాలా వేడిగా ఉన్నది. ఇప్పుడే చూస్తారు కదా, ఇలా తీసి అలా ఇందులో వేస్తారు. మంచి క్రిస్పీగా కూడా ఉంది.
కర్రీ బాగుంటుందమ్మా.
బా, మన ఇంట్లో మనం చేసుకుంటాం చూసారు పూరీ కర్రీ, సేమ్ ఇంట్లో టేస్ట్ ఉందండి.
క్రికెట్ వాళ్ళు అందుకే వస్తారు మా దగ్గర చాలామంది. క్రికెట్ వాళ్ళు చాలామంది ఓల్డ్ సిటీ నుంచి కూడా వస్తారు మా దగ్గరికి. మళ్ళీ చికెన్ కూడా ఫ్రై చేసిస్తా, చికెన్ కానీ మటన్ కానీ ఫ్రై చేసిస్తా మీరు తెచ్చుకుంటే.
చికెన్ ఉంటుంది ఈడ. మేము తెచ్చుకుంటే ఫ్రై చేసి వస్తావా?
కట్టెల పొయ్యి మీద వండిస్తా అర్ధ గంటలో.
అవునా? ఓ బాబాయ్ చికెన్ కూడా చేస్తానంట.
చికెను మటను ఏ కర్రీ అయినా తీసుకొచ్చుకోవాలి, చేసిస్తా.
ఓకే, అంతేగాని మీరు మామూలుగా పెట్టరా?
నేను పెట్టినమ్మా, మీరు తెచ్చుకుంటే నేను చేసి ఇచ్చేస్తాను అర్ధ గంటలో.
అంతేనా? ఓకే. సో ఈ స్పెషల్గా మనకి కట్టెల పొయ్యి మీద అది తినాలి అని అనిపిస్తే బాబాయ్ దగ్గరికి వస్తే
మంచిగా నాటుకోడి తీసుకురండి, నాటుకోడి తీసుకొస్తే మంచిగా చేసేస్తా బ్రహ్మాండంగా.
ఓకే, నెక్స్ట్ టైం డెఫినెట్గా తెస్తాను,
తీసుకురా.
మంచి నాటు కూడా తెస్తాను. బాబాయ్ తోటి నాటు కూడా వండించుకుని ఎగ్ దోశలు పూరీలు తింటే ఆ కాంబినేషనే మ్యాడ్. సరే బాబాయ్, అదరగొట్టారు అసలు, మామూలు లేదు.
బాగుందయ్యా?
సో ఏంటి మనకి గూగుల్ మ్యాప్స్లో రేణుకా అంకమ్మ తల్లి అని కొడితే వచ్చేస్తుంది కదా టిఫిన్ సెంటరా.
అవును అవును అవును
కానీ చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ కరెక్ట్ చేసుకోవాలండి, అందులోనే గూగుల్ మ్యాప్స్లోనే రాణుక అని వస్తుంది, రేణుకాని రాణుక అని ఎడిట్ చేయాలి.
అవును అవునవును అవును. ఒత్తి లేదు, ఒత్తి పెట్టలే. అవును.
అవును, ఇంగ్లీష్లో ఒత్తు పెట్టలేదు. సో వ్యూవర్స్, మీరు కానీ చిర్యాలకి వస్తే ఇక్కడ యాదగిరిపల్లి చౌరాస్తా దగ్గర ఉన్న శ్రీ రేణుక అంకమ్మ తల్లి టిఫిన్ సెంటర్కి అయితే వచ్చి కిరణ్ బాబాయ్ వండిన డబుల్ ఎగ్ దోశ అండ్ పూరీలు అయితే టేస్ట్ చేయండి. మీరు డెఫినెట్గా నన్ను thank చేయబోతున్నారు. అండ్ ఇంకా నేనైతే మీకు సెండ్ ఆఫ్ చెప్దాం అనుకుంటున్నా. సో చూస్తూనే ఉండండి ABN Indian Kitchen. నేను మీ భోజన్ పీట్ బాబీ, సైనింగ్ ఆఫ్.